హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. ఈరోజు ఫిల్టర్ కాఫీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. దీనికి నేను ఒక గ్లాసుడు పెద్ద గ్లాసుడు నీళ్లు వేడి చేసుకుని బబుల్స్ వచ్చే వరకు వేడి చేయాలి. ఫిల్టర్ తీసుకుని ఆ ఫిల్టర్లో మూడు చెంచాల కాఫీ పొడి వేసుకున్నాను అనమాట. పొద్దున్నే నలుగురు నలుగురికి సరిపడా డికాషన్ తీసుకున్నా. ఇది ఒకసారి తీసిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక హాఫ్ గ్లాసు నీళ్లు సాయంత్రం పోసుకుని మళ్ళీ కాఫీ కలుపుకోవచ్చు. ఇప్పుడైతే నేను పొద్దున్న పొద్దున్నే మూడు చెంచాల కాఫీ పొడి వేసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేడి చేసి ఇందులో పోస్తున్నాను అనమాట. టీ ప్రెషర్ పైన పెట్టి నీళ్ళు పోయాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలు తీసుకుని పొద్దున్నే వస్తాయి కదా, ఫ్రెష్గా కాచి కొంచెం మరిగించుకుని మనం తీసిన ఫిల్టరు డికాషన్ ఉంది కదా, ఇది నేను వెనీలా బీన్స్ వేసుకున్న షుగర్ అండి. ఒక కేజీ షుగర్లో వెనీలా పాట్స్ వేసి ఎప్పుడు పెట్టుకుంటాను అనమాట. అది వన్ ఇయర్ వరకు వాడతాను నేను. ఫ్లేవర్ బాగుంటుంది, ఆ వెనీలా ఫ్లేవర్తో కాఫీ చాలా బాగుంటుంది. ఈ డికాషను వేడిగా ఉన్నప్పుడే మనకి ఎంత కావాలో షుగర్ అంతా వేసుకుని కలుపుకుని ఈ వేడి వేడి పాలు ఈ డికాషన్లో వేసుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలో స్ట్రాంగ్ని బట్టి మనం చూసుకుని వేసుకోవాలి. నేను స్ట్రాంగ్గానే తాగుతాం కాబట్టి ఫిల్టర్ కాఫీ స్ట్రాంగ్గానే పడాలి పొద్దున్నే, కాబట్టి మాకు మాకు తగినట్టుగా మేము చేసుకున్నాం అనమాట. ఎలా ఉందండి ఫిల్టర్ కాఫీ? బాగుందా? బాగుంటే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.